పేదోడి బతుకుతో ఆడుకుంటున్న పాలకులు. నాడు గృహజ్యోతిలో ఇల్లు మంజూరు, సంతోషంతో ఇల్లు బీగి పందిరి వేసుకున్న గిరిజన కుటుంబం. ప్రొసీడింగ్స్లో నిధులు విడుదల కాని వైనం, నేడు indiramma illu ఇవ్వలేమంటూ అల్టిమేటం. గృహజ్యోతి పథకంలో ఇల్లు మంజూరు కావడంతో వారి సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. దాంతో ఇల్లు నిర్మాణానికి బేస్మెంట్ లెవెల్ లేపి పిల్లర్స్ అయితే నిర్మించారు. ఇంతలోనే ఎలక్షన్స్ వచ్చి పాలకులను తారుమారు చేసింది. నేడు పాలిస్తున్న పాలకులు indiramma illu అట్టహాసంగా ప్రారంభించి ఊరుకు 5-10 చొప్పున లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నారు. దీంతో వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలంలోని బుచ్చిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన గుగులోతు యశోద రాకేష్ కుటుంబం సైతం అన్ని విధాల అర్హులైనప్పటికీ గృహజ్యోతిలో ఇల్లు మంజూరైందని, అందువల్ల indiramma illu ఇవ్వలేమని పాలక పార్టీ నాయకులతో పాటు అధికారులు తేల్చి చెప్పడంతో వారి బాధను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని స్థితిలో ఆ గిరిజన కుటుంబం కొట్టుమిట్టాడుతుంది. పార్టీలకు అతీతంగా అర్హులైన పేదలందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరపున అందించే సంక్షేమ ఫలితాలు అందరికీ సకాలంలో అందుతాయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తూనే ఉన్నాయి. దానికి విరుద్ధంగా పార్టీల వ్యామోహంలో పడిన నాయకులు ఆయా పార్టీ నాయకుల ఆయా పార్టీ కార్యకర్తల ఇల్లు ఉన్నప్పటికీ భూములు ఉన్నప్పటికీ ఆయా పార్టీ నాయకులకు ఇల్లు ఇవ్వటంతో పథకాలు కాస్త అవాస్పాలవుతున్నాయి. చాలా చోట్ల జరుగుతున్నాయండి ఇట్లాంటివన్నీ. ఇవేమవుతున్నాయంటే గతంలో వాళ్ళకి మంజూరు అవుతున్నాయి చాలామంది, అందుకని ఆ ఇల్లు బీకేసి ముగ్గులు పోసుకొని పిల్లలు వేసుకొని చాలామంది ఉన్నారు. ఎలక్షన్స్ వచ్చినాయి, ఇప్పుడు ప్రభుత్వం మారింది. తీరా వీళ్ళు ఏం చేస్తున్నారు, indiramma illu Congress పార్టీ కార్యకర్తలకు, Congress పార్టీకి దగ్గరగా ఉండే వాళ్ళకి, Congress పార్టీకి అనుబంధంగా ఉన్న వాళ్ళకి indiramma illu కేటాయించుకుంటూ వెళ్తున్నారు. మరి ఇంకా ఆ పథకాలు ఎందుకు, సామాన్యులకి ఎందుకు ఆ పథకాలు, వేస్ట్ కదా. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పు నేడు Congress ప్రభుత్వం చేయడం ద్వారా ప్రజలు ఎలక్షన్ టైంలో ప్రతీకారం తీర్చుకునే పరిస్థితి వస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అట్టడుగు స్థాయిలో ఉన్న బుచ్చిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన గూలోతు యశోద రాకేష్లకు తగిన న్యాయం చేయాలని, ఇల్లు పీకి పందిరి వేసుకొని ఎండకు వానకు తడుస్తూ దుర్భర జీవితం గడుపుతున్న ఆ కుటుంబంలో indiramma illu వచ్చే అధికారులు నాయకులు చొరవ చూపాలని ఆ గిరిజన కుటుంబం అభ్యర్థిస్తున్నారు. మరి అక్కడ నాయకులు ఎవరో కొంచెం పట్టించుకొని, ఎందుకంటే పాపం ఇల్లు కూడా పీకేసుకొని వాళ్ళు మొత్తం రెడీగా అయ్యారు. ఇప్పుడు ఇలా అయితే ఎంత ఇబ్బంది పడుతుంటుంది ఆ కుటుంబం చూడండి, చిన్న బాబు కూడా ఉన్నట్టున్నాడు.